ఏమండి ఇంత ఆలస్యంగా వచ్చారు?
టిక్కెట్లు రుక్కు, టిక్కెట్లు. గంట సేపు క్యూలో నిలబడి తీసుకొచ్చాను. అబ్బబ్బా, ఎంత రష్, ఎంత రష్.
ఏం టికెట్లండి?
ఈ బొమ్మ చూడు, డాన్స్, రష్యన్ డాన్స్, నభూతో నభవిష్యతి. చూడాలి, చూచి తరించాలి. మంచి తరుణము, మించిన దొరకదు. ఈ నాట్యం చూడడానికి పట్టణం అంతా విరగబడిపోతుంది. మనం కూడా చూడాలి రుక్కు.
మరైతే పాపాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చూడొచ్చా?
అందుకేగా స్పెషల్గా టిక్కెట్లు రిజర్వ్ చేసి తీసుకొచ్చాను.
ఎప్పుడు నాన్న డాన్సు?
రేపమ్మా, రేపు ఈ పాటికి మీరందరూ డ్రెస్ చేసుకుని రెడీగా ఉండాలి.
ఓ
ఎందుకు?
అలాగే.
Thanks. Rukku, నీ సింగారం అయిందా?
నాన్న నేను రెడీ. నాన్న నేను ready.
Very good, very good. అరే పాప కూడా రెడీ అయిందే. ఏం రుక్కు, నువ్వు ఇంకా అలాగే ఉన్నావే? అవతల ట్యాక్సీ మీటర్ పెరిగిపోతుంది.
పాపకు సుస్థిగా ఉందండి.
ఏం చిట్టి? అరే ఇంత కులాసాగా ఉంటే సుస్థి అంటావేమిటి? పద పద.
కాదండి, ఇందాక పాప ఉన్నట్టుండి తుమ్మింది. ఈ గాల్లో బయటికి తీసుకువెడితే ఇంకేమైనా ఉందా? నేను రానండి.
ఏమిటి రుక్కు, నా ఉత్సాహానంతా పాడు చేశావు. మన ఇద్దరం కలిసి సినిమాకైనా వెళ్ళి ఎన్నాళ్ళయిందో నీకు జ్ఞాపకం ఉందా? ఇది పుట్టక మునుపు. అప్పటి నుంచి నువ్వు ఇంటికి, నేను ఆఫీస్కి అంకితమైపోయాం. ఏమైనా సరే ఇవాళ నువ్వు డ్యాన్సుకు రాక తప్పదు.
పాపాయిని నేను చూసుకుంటాను. ఆ ముచ్చట పడుతున్నాను, నువ్వు వెళ్ళిరమ్మా.
ఏమిటి పిన్ని, జబ్బుతో ఉన్న పసిపిల్లని ఇంట్లో వదిలిపెట్టి కులుకుతూ నన్ను నాట్యానికి వెళ్ళమంటారు? వారికి నీ ప్రోత్సాహం కూడా ఏమిటి పిన్ని?
సరేనమ్మా, మీ ఇష్టం.
ఇక నీతో వాదించి లాభం లేదు. డ్రైవర్
సార్
ఈ ఛార్జీ పుచ్చుకుని నీ కారు తీసుకుపో, మేము రాం. ఇదేనా నోచుకుని పుట్టాలి.
ఏమిటండి ఆ విసుగు? మరి చిన్న పిల్లలకి మళ్ళీ.
అబ్బబ్బా, నీ మాటలతో నన్ను ముసలవాణి చేసేట్టున్నావు. అలా బయటికి వెళ్ళి కాస్త గాలి పీల్చుకొస్తా.
వెళ్ళారు కానీ కాస్త ఇంటికి త్వరగా రండి.
ఏ
బయట అసలే గాలి బాగాలేదు, మీకు జలుబు పట్టుకో పట్టాను వదలదు.
నువ్వున్నావుగా ఇక్కడ జలుబు వదిలించడానికి హోమ్ డాక్టర్వి.
నాన్న నాన్న నేను కూడా వస్తాను.
నువ్వెక్కడికి రా బాబు, డ్యాన్స్ చూస్తే జలుబు చేస్తుంది, అమ్మ మందిస్తుంది, మర్యాదగా పుచ్చుకుని పడుకో. జలుబు గిలుబు అన్ని మీ పడుచు ముసలి అయిననేమి చల్ల చల్లగా మెల్లమెల్లగా వయసు మళ్ళీ వచ్చునయ్యా, పెళ్లి నాటి సొగసులతో ఒళ్ళు వచ్చి వాలునయ్యా.
లేదమ్మా, లేదు లేదు.
రుక్కు, మన దేశంలో ప్రధానమంత్రికైనా 10 నిమిషాలు తీరిక దొరుకుతుంది, కానీ మన ఇంట్లో నీకు మాత్రం ఒక్క నిమిషమైనా అది కాదు రుక్కు.
లేండి.
నీకు జ్ఞాపకం ఉందా, మన పూర్వజన్మలో అంటే మన పెళ్ళైన కొత్తలో ఇదే కిటికీలో నుంచి ఇదే చందమామను చూస్తూ మనం హాయిగా. అదోస్మి, ఇప్పుడు తలుపు కొడుతున్నాడు ఎవరు? ఊరుకుందు వాళ్ళే వెళ్ళిపోతారు.
ఎలా రుక్కు?
అన్నాయండి, అన్నాయ్.
ఏమిటన్నా?
అంతా కులాసే చెల్లాయి, గాబరా పడకు. మన రైలు బండి ఉందే, కాస్త లేటుగా వచ్చింది అంతే.
అది మామూలేగా. ఏమిటి బావా సంగతులు?
ఇదిగో నాన్నగారు నీకు ఉత్తరం ఇచ్చారు. మర్యాద కోసమే కానీ రహస్యం ఏమీ లేదు. బిగ్గరగా చదివి నీ జవాబు చెప్పు.
కూర్చోనే.
అమ్మాయిని పిల్లల్ని రేపే ప్రతాప్ వెంట పంపవలసింది. కొన్నాళ్ళు ఇక్కడ ఉండి వస్తారు. ఓ దానికే ఏం రుక్కు?
మీ ఇష్టం అండి.
చెల్లాయి, తినడానికి ఏమైనా ఉందా? ఆకలి దహించుకుపోతుంది.
అలాగే అన్నయ్య, మీరు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, ఒక్క నిమిషంలో తయారు చేస్తాను. ఏమండి, పాప ఏడుస్తున్నట్లుంది, కాస్త జో కొట్టండి.
ఓ అంతకంటేనా? బాబావరా.
ఏడుస్తుంది ఎవరు?
ఇంకెవరు? ఎండెన్.
అయితే పద.
చుక్కాల రాయుని పక్కన
ఏమండాయ్, బండికి టైం అయి ఉంటుంది.
పిలవే.
అమ్మాయి రుక్మిణి.
పిన్ని, వారిని వేళకు భోంచేసేటట్టు చూడాలి.
అలాగేనమ్మా.
బాబాయ్, బలవంతం చేసి వారి చేత కాఫీ మాత్రం తాగించకండి.
సరేలేమ్మా.
ఏమండి, ఆ టీపాయ్ మీద హార్లిక్స్ ఓవల్టీన్ డబ్బా ఉంచాను.
ఓహో,
పొద్దున్న సాయంత్రం ఓవల్టీన్, రాత్రి పడుకోబోయే ముందు హార్లిక్స్ పుచ్చుకుంటూ ఉండండి.
చిత్తం చిత్తం. మరి గ్లూకోజు?
చెల్లాయి రా రా, ట్రైన్ టైం అయిపోయింది.
ఏమండి, మీరు ఇంట్లోకి రాగానే ఈ వాకిలి లోపల గడి పెట్టుకుంటూ ఉండండి.
చిత్తం.
అలాగే ఆ పడగది కిటికీలు కూడా మూసి పడుకుంటూ ఉండండి.
చిత్తం.
చూసావా బాబాయ్ వారి హాస్యం?
వాడు ఎప్పుడు అంతే కదటమ్మా. రండి రండి.
ఉంటుంది, ఇక పోదామండి.
ఏమండి ఒక్క మాట, ఇవాళ ఏ హోటల్లో అయినా భోంచేసి మన రజతోత్సవానికి కావలసిన ఏర్పాట్లు ఆలోచిస్తూ తర్వాత ఏ కనుబొమ్మలు ఎగరేశారు? మధురభావాలు ఏమైనా?
కిషన్,
ఓ ఉండండి, మర్చిపోయాను, చాలా అర్జెంటు పని, వస్తాను.
కిషన్! అరే ఎటు వెళ్ళాడు? మాట్లాడరేమండి?
నన్నేనండి?
అవును, వాడు ఎటు వెళ్ళాడో ముందు చెప్పమంటున్నాను.
మీరనేది నాకు అర్థం కావటం లేదు. ఆడవాళ్ళనగానే అదమాయించవచ్చు అనుకున్నారా? ఎవరండి మీరు?
అడుగు. బ్లాక్ తప్పించిపోయాడు. ఇంటికి రాని చెప్తాను.
అయితే నిన్ను చూసి పారిపోయింది కృష్ణారావేనంటావు.
ఏమిటి బాబాయ్ నీ ప్రశ్నలు? ఒళ్ళు మండిపోతుంది. కిషన్ అంత బ్లైకాడ్ అవుతాడు అనుకోలేదు. ఆ ఆకాశరామన్ రాసిందంతా నిజమే. ఎవడో కానీ ఆ మహానుభావుడు.
నేనే ప్రతాప్, నిజం చెప్తున్నాను. రుక్మిణికి కలిసి వాడిని ఏమి అనలేక నీకు ఉత్తరం రాశాను.
భలే పని చేశావు బాబాయ్. అయితే వాడిని రాని చూస్తాను.
ఏ అన్నయ్య అలా కేకలేస్తున్నా?
ఇదిగో చెల్లాయి, ఇప్పుడే చెప్తున్నాను, నీ భర్త గారు రాగా నేను కొంచెం మాట్లాడాలి. నువ్వేం గాబరా పడకు, కావాలిస్తే బాబాయ్ గారింటికి వెళ్ళు.
ఏమిటన్నయ్య ఇదంతా? ఆయన ఏం చేశారు?
ఏం చేశాడా? నన్ను పార్క్ అంతా పరిగెత్తించాడు. చిక్కితే అక్కడే ఉతికేసేవాడిని.
అన్నయ్య, అటువంటి మాటలు నాకు సరిపోవు.
ఎందుకు సరిపో? మన గౌరవం కాస్త గంగలో కలిపి వాడు పరువు లేకుండా తిరుగుతూ ఉంటే
వారే అటువంటి పనులు చేయరు, కానీ నువ్వు ఊరుకో.
ఇలా వెనక వేసుకుని అసలు నువ్వే వాడిని పాడు చేస్తున్నావు. బాబాయికి తెలుసు. ఇవాళ వాడు ధోరణి కళ్ళారా చూశాను. ఇంకా ఎలా ఊరుకునేది?
అంత ఊరుకోలేకపోతే నువ్వు ఇంటికి వెళ్ళన్నయ్య. నాకు వచ్చిన భయం ఏం లేదు.
విన్నావా బాబాయ్ మా చెల్లయ్య గారి మాటలు?
అన్నయ్యని అలా అనొచ్చా రుక్మిణి? నీ క్షేమం కోరి కృష్ణారావుని కాస్త అదుపులో పెడదామని అడుస్తాను.
ఇక ఈ మాటలు మానండి బాబాయ్. మీరు నాకు ఉపకారం చేద్దామనుకుంటున్నారు, కానీ చివరికి జరిగేది అపకారమే. నాకు తెలుసు, మీరంతా చేరి వారి మనసు విరిచి నాకే సుఖం కూడా లేకుండా చేస్తారు.
అలా ఏం కాదు కానీ నువ్వు ఊరుకో, నేను చేసేది చేసే వెళ్తాను.
అప్పా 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 అప్పా, రుక్కు రుక్కు,
ఏమిటండి, ఏమైంది?
తలనొప్పి బ్రహ్మాండంగా పట్టుకుంది.
ఉండండి, అమృతాంజలిని తీసుకొస్తాను.
ఏం బాయ్, పార్క్లో పని అంతా అయిపోయిందా?
పార్క్లో నాకేం పని? నేమన్నా సోంబేరినా? నేను ఆఫీస్ నుంచి వస్తున్నాను.
ఆఫీసుకు తాళం వేసి తాళం చెవులు నా చేతిలో ఉంటే
అదే ఆఫీస్ పని మీదండి బాబు.
ఆఫీసు మేనేజర్ని నేను, నాకు తెలియని ఆఫీసు పనేమిటి?
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటి కోర్టు విచారణ? రుక్కు, తల బద్దలైపోతుంది.
వస్తున్నానండి, లోపల రండి, మందు రాస్తాను.
కిషన్, నీ వేషాలని నాకు తెలుసు. నీకు అసలైన మందు
ఏ బాక్సింగా రెడీ?
ఎదురు తిరిగాడే, తెగించాడన్నమాట. మనం ఏదైనా చేస్తే చెల్లాయి కష్టంగా ఉంటుంది.
నేను అందుకే భయపడుతున్నాను ప్రతాప్.
అయితే ఏంటి నీ సలహా?
ఏం లేదు, ఇటు నుంచి వీలు కాకపోతే అటు నుంచి నరుకురమ్మన్నాడు. చూడు,
ఓ చేస్తాను, అయితే ఇప్పుడే వెళ్తాను.
పైకి ఉందా?
ఓ.